Hi everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ pappulupodi. ఇది ఇడ్లీలోకి, రైస్లోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. ఈ పొడి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను ఈ పొడి చేయటానికి స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని వేడైనాక అన్నీ డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఒక కప్పు కందిపప్పు, అన్నిటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దోశలో కూడా పైన పొడిలాగా చల్లుకోవటానికి చాలా బాగుంటుంది ఇది. ఈ కందిపప్పుని లో ఫ్లేమ్లో రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. మినిమం వేగటానికి ఒక టెన్ మినిట్స్ పైనే పడుతుంది. బద్ద లోపలి వరకు బాగా వేగాలి. మీలో ఎంతమందికి పప్పుల పొడి అంటే ఇష్టమో లైక్ చేసి చెప్పండి. చూసారు కదా, ఇలా ఈ ఇలా రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. దీన్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక అరకప్పు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. పచ్చిశనగపప్పును కూడా బాగా రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి లో ఫ్లేమ్లో. ఇప్పుడు శనగపప్పు కూడా బాగా వేగిపోయింది. మళ్ళీ అదే ప్యాన్లో ఈ శనగపప్పును కూడా ఒక పళ్ళెంలోకి తీసేసుకొని కప్పు కందిపప్పుకి అరకప్పు శనగపప్పు, అరకప్పు పెసరపప్పు వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు పెసరపప్పును కూడా సేమ్ ఇలాగే వేయించుకోవాలి, బద్ద లోపలి వరకు వేగే వరకు. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి మనం. ఈ పప్పులన్నీ వేగుతుంటే భలే కమ్మటి వాసన వస్తుంది. కలుపుతా వేయించుకోవాలి అన్ని ఈవెన్గా వేగేటట్టు. ఇప్పుడు పెసరపప్పు కూడా బాగా వేగిపోయింది, కలర్ చేంజ్ అయింది కదా. ఇలా రంగు మారాలి, రంగు మారే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా ఒక పళ్ళెంలోకి తీసుకొని పప్పులన్నీ బాగా చల్లారాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను చిన్న స్పూన్తో.
వేసుకొని ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక పది పదిహేను ఎండుమిర్చి, ఎండుమిర్చిని ఘాటును బట్టి వేసుకోండి. ఎండుమిర్చి కూడా బాగా వేగినాక కొంచెం ఇంగువ ఇంగువ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏది మాడకూడదు, మాడితే బాగోదు. ఇప్పుడు జీలకర్ర ఎండుమిర్చి బాగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు నేను దీంట్లో ఒక కప్పు నువ్వులు కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా వేయించుకుంటున్నాను. నేను కరివేపాకు శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని ఉంచుకున్నాను. ఆ కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకును కూడా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది, pappulupodi ఫ్లేవర్ అది. ఇప్పుడు కరివేపాకును కూడా మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారినాక మనం పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు, అలాగే ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెప్పలు కూడా వేసుకొని పొడి చేసుకోవాలి. ముందు ఈ జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు, కరివేపాకుని, ఆ తర్వాత వేయించుకున్న పప్పుల్ని కూడా వేసుకొని పౌడర్ చేసుకోవాలి.
అంతే, ఎంతో కమ్మగా ఉండే pappulupodi రెడీ. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం వేడి మిక్సీ జార్లో వేసుకున్నా కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఇది చల్లగా అయ్యే వరకు బయట ఉంచుకోవాలి. తర్వాత ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకోవాలి. అంతే. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.